ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీరు చూస్తే ఆ ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి దక్షత లేనటువంటి నాయకుడిగా ఈరోజు మిగిలిపోయాడు. ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఆయన యొక్క తీరు, వ్యవహార తీరు చూడండి. ఎప్పుడైనా సరే ప్రజానాయకుడు అనేవాడు ప్రజలను అడ్రస్ చేయాలి. అడ్రస్ చేశారా? లేదు. పోనీ ప్రజల్లోకి ధైర్యంగా రావాలి, పరదాలు చాటున వస్తున్నారు. ఇది ప్రజానాయకుడు కాదు, ఈయన నియంత్రపోకడి. అలాగే ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలకి మనం తగు సముచిత సముచిత స్థానం ఇవ్వాలి, వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. ఈయనేం చేస్తున్నాడు? ప్రతిపక్ష నేతల మీద దాడులు చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, విద్వా వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, భయభ్రాంతులు గురి చేస్తున్నారు. అలాగే ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. ఇకపోతే ప్రజలు ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని కానీ విమర్ విమర్శిస్తే వాళ్ళు మనోవేదన గురి చేసి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కావచ్చు, ఆయనకున్నటువంటి మంది మార్గంలో కావచ్చు. కనుక ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఒక నియంతలాగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తున్నారు. అలాగే ఈయన మాట్లాడితే వికేంద్రీకరణ అంటారు. నేను రాష్ట్ర ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేస్తాను, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తాను అంటున్నాడు. కానీ చూస్తే మూడు ప్రాంతాల మధ్యన ఈయన మనో రెచ్చగొడుతున్నాడు, మనోభావాలను రెచ్చగొడుతున్నాడు, వాళ్ళ మధ్యన విభేదాలు సృష్టిస్తున్నారు. ఏ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయలే. అభివృద్ధి చేస్తున్నట్టున్నాడు కానీ ఎక్కడ చేయట్లే. బీసీలకి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి రావాల్సిన రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వాళ్ళ ఫండ్స్ అన్ని కూడా డైవర్ట్ చేసి పడేశారు. ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పడేశారు. కనుక ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తారు.
అది నియోజకవర్గాల్లోని పార్టీ టికెట్లని చాలా వరకు ఇస్తానని చెప్పేసి.
అలాగే మీరు అన్నారు కదా, ఆయన నాయకులందరినీ కూడా వాడుకొని ఇష్టానుసారం మాట్లాడించి ఈరోజు అన్యాయంగా ఎవరికి టికెట్లు ఇవ్వకుండా అటు ఇటు మారుస్తూ ఆయన ఆయన ఒక పిక్చరైజ్ చేస్తున్నారు. ఏ విధంగా అంటే మా ఎమ్మెల్యేస్ మీద వ్యతిరేకత ఉంది, నా మీద వ్యతిరేకత లేదని చెప్పేసి. కానీ యాక్చువల్గా వ్యతిరేకత ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీదే. ఈ రాష్ట్రం బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి మారాలి అనే ప్రజలు ఉన్నారు తప్ప వీళ్ళు ఎన్ని మార్పులు చేసినా సరే దీనివల్ల ప్రయోజనం ఉండదు వైసీపీ. అదే అండి, మీకు ఒకటేనండి, ఇప్పుడు వాళ్ళ చెల్లి వ్యతిరేకించి కాంగ్రెస్లోకి వెళ్ళిందంటే ఈయన తీరు ఒక అర్థం చేసుకునే కదా. నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ని తిట్టేవారు, ఈరోజు లేదు మా తండ్రి కాంగ్రెస్లో ఉన్నారు, వైసీపీ పార్టీ కాదని చెప్పి ఆవిడ చెప్తుంది. కనుక వీళ్ళందరూ కూడా ఒక టైప్ మనుషులు. ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు తీరు ఒక నాయకుడిగా ఉన్నప్పుడు ఆ కుటుంబ సభ్యులందరినీ ఒక దగ్గర పెట్టుకోవాలి. కుటుంబాన్ని చేయకంట ఒక ఒక తాట మీద నడిపించిన వాడు ఈ రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తారండి? చూసి అప్పుపాలు చేసాడు, అధోగతి పాలు చేశాడు, అన్ని వర్గాల వారు నష్టపోయారు, దోపిడీ చేసుకున్నాడు, ఆయన జోబులు నించుకున్నాడు. కేవలం డబ్బులు ధనదాహంతో కొట్టుకున్నటువంటి సైకో ముఖ్యమంత్రి అని అనుకోవచ్చు.